ఇచ్చిరాపు ఇచ్చిరాపు, ఇచ్చేసి ఇచ్చిరాపు ఇచ్చిరాపు.
ఇచ్చాను నువ్వు ఇచ్చా
పర్లేదు పోయిరా, ఏముందిలే, ఇవి ఇచ్చిరా. తమ్ముడు పోతాను. ఇప్పుడు దేవుడి గురించి మాటలు యేసు ప్రభుకు సంబంధించి చదివించుకో. దేవుడి గురించి ఉంటే చదివించుకో. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు.
చదవచ్చా తమ్ముడు?
నాకు రాదులే, మా వాడు.
చదివించు.
చదివించుకో.
ఆయన కూడా ఇద్దాం కదానా. దేవుడి పత్రం యేసు ప్రభుకు సంబంధించి. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ప్రభువు నమ్ముకోవటం వల్ల మనకున్న శాప పాపాలన్నీ పోతాయి. మనకి ఈ లోకం తర్వాత ఇంకో లోకం ఉండదు, పరలోకం. ఆ లోకం చేరాలంటే ప్రభు ద్వారానే చేరగలం, లేకపోతే మనం చేరలేం. ప్రభు నమ్ముకోండి అయ్యా.
అన్ని కాజేద్దాం పిల్లలు.
నరేంద్ర,
నీ చేతులు మీద
ఇదిగో నాన్న దేవుడి పత్రం యేసు ప్రభు సంబంధించి.
చదువుకో.
పోతే
ఎప్పుడు మరి చస్తూ ఉంటా కదా.
చదవలేదుగా, చదివే అయితే చదువులేదు.
పట్టుకో, దేవుడు మంచిది తీసుకోరా.
ఏంటిదన్నది?
దేవుడి పత్రం యేసు ప్రభు సంబంధించి.
ఓకే ఓకే, సువార్త.
సువార్త అన్న ఇదిగోన్నా,
ఏ ఊరు బెదరు?
మాదే పేటే గడేస్తాము మాది.
చిలకలూరిపేట. ఇక్కడే గడేస్తాము.
మా ఇంటి పక్కనే కదా, పక్కనే కదా.
వీళ్ళ ఇంటి పక్కనే. ఇదిగోన్న దేవుడి పత్రంలో.
చూద్దాం. ఇక్కడ యోహానాల ఇంటి దగ్గర. ఇక్కడేనా?
మనం అందరం రేపు పరలోకంలో.